డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారు ఐక్యరాజ్య సమితి నూట ఇరవై ఐదవ బార్త్నివర్సరీ సందర్భంగా ప్రకటించింది రష్యా దేశ అధ్యక్షుడు పుతిన్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని తన చాంబర్ వెనుకాల పెట్టుకున్నాడు ఈ రోజుకి కూడా ప్రపంచంలో అత్యంత సంపన్నులు సంపన్నులు ఎవరున్నారా అంటే ఇద్దరే ఇద్దరున్నారు ఒకరు కారల్ మార్క్స్ అయితే రెండది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత గొప్ప మహానుభావుని ప్రపంచమంతటా కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయిలో చేరుతా ఉంటే ఈ దేశంలో అంటరాని కులంలో పుట్టాడని చెప్పేసి కోటి కులంలో పుట్టిన గాంధీ భారత జాతి పిత అవుతాడట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి మాత్రం అంటరాని వాడై దళిత వాడల్లో జరపాలట ఏమిటి ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది ఈ దేశంలో ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైనటువంటి క్యాస్ట్ ఉంది ఈ జబ్బులు ఈ దేశం నుంచి పారద్రోలాలి మనం దీని పారద్రోలాలంటే పెరియర్ ఇంజక్షన్ వేయాలి ఈ దేశానికి డాక్టర్ బాబాసాహెబ్ ఇంజక్షన్ వేయాలి కారల్ మార్క్స్ ఇంజెక్షన్ వేయాలి ఏ జబ్బుల్ని పారద్రోలాలంటే ఖచ్చితంగా అవి తీరాలి మనం ఈ రోజు బాబాసాహెబ్ అంబా అంబేద్కర్ యొక్క ఔన్నత్యం పెరుగుతూ ఉంటే మరొక వైపున అవమానాలు ఎందుకు జరుగుతున్నాయి చాలా మంది దళిత సోదరులు కింది తరగతుల వాళ్ళు అంబేద్కర్ అంటే మావాడు అని చెప్పేసి అంబేద్కర్ని ని భక్తి తోటి భజన చేస్తా ఉన్నారు అంబేద్కర్ ఆశయాలు అధ్యయనం చేయమని చెప్పి నేను కోరుతున్నాను అంబేద్కర్ ఏం చెప్పింది దేశంలో నాకు ఇద్దరు శత్రులు ఉన్నారని చెప్పేసి ప్రకటించాడు ఏమిటే శత్రువులు ఒకటి బ్రాహ్మణిజం రెండోది క్యాపిటలిజం క్యాపిటలిజాన్ని అంతం చేయటం ఈ దేశ ప్రజలందరి కర్తవ్యం కావాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ కర్తవ్యం కూడా అదే కావాలి ఎందుకు అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాసిండు రిజర్వేషన్లు ఇచ్చిరని చెప్పి చెబుతున్నారు అంబేద్కర్ రాసింది రాజ్యాంగం రాయటం రిజర్వేషన్ అంబేద్కర్ చివరి ఆరు సంవత్సరాల్లో జరిగిన పని అంబేద్కర్ జీవితం యాభై ఆరేళ్ల జీవితంలో అంబేద్కర్ చేసినటువంటి గొప్ప పాత్ర ఏమిటి దేశానికి రాష్ట్రాలు మైనార్టీలు అనేటువంటి పుస్తకాన్ని చదవండి మీరు ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భూమిని జాతీయం చేయాలని చెప్పి చెప్పిండి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలలో కార్మికులకు యాజమాన్య వాటా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది ఎక్కడ చెప్పట్లేదే మనం ఈ దేశాన్ని పరిపాలిస్తున్న అనువాదులు మధ్యయుగాల కాలంలోకి పట్టుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆవు ఉచ్చతోటి ఆవు పేడతో బతకాలనుకుంటున్నారు వాళ్ళు ఈ దేశంలో అంబేద్కర్ యొక్క ఔన్నత్యం విరజుల్తో ఉంటే అంబేద్కర్ అవమా ఔన్నత్యాన్ని అణిచివేయాలని చెప్పి చూస్తా ఉన్నారు ఏ అమ్మ అమిత్ షాకు అంబేద్కర్ చదివిన దాంట్లో నయా పైస జ్ఞానం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా అమిత్ షాని అంబేద్కర్ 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 అయ్యడం ప్యాషన్ అయిపోయింది అంటున్నాడు అంబేద్కరే ఈ దేశంలో పుట్టి ఉండకపోతే మాకు ఇప్పటికీ మూతికి ముంతా వెనక తాటాకుండేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టడంతో ఈ మనువాదుల మంచి మీద కొట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి మనుస్మృతి అనేటువంటిది ఎంత దుర్మార్గమైందో చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికి తెలుసు కదా పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన మనుస్మృతిని అక్కి పుల్లకీకి తగలబెట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకోసం ఈ మనుస్మృతి వేల సంవత్సరాలుగా ఈ దేశంలో సాటి మనిషిని మనిషిగా చూడలేదు పశువుని ప్రేమించింది మనిషిని ద్వేషించింది మార్గమైంది ప్రేమించింది అమ్మను చేసింది ఈ దేశంలో అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి గొప్ప మన ముందు మనం వాళ్ళు భరించలేకపోతున్నారు అంబేద్కర్ జీర్ణించుకోలేకపోతున్నారు అందుకంటే వాళ్ళ గుండెల మీద గొలబం గుర్చుడు అందుకనే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలంటున్నాడు ఒకడు అంటున్నాడు అంబేద్కర్ పుట్టిన టైంలో నేనుంటే కాల్చి చంపేవాడిని చెప్పాను అంటున్నాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఈ రోజు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా అలాంటి దుర్మార్గులకి అలాంటి నీచుల గురించి తెలియజేస్తున్నాను ఈ ప్రపంచ మేధావి అంటే నేను కూడా నన్ను ఎవరన్నా గౌరవిస్తారో అనేటువంటి ఆతృత పడితే పడచ్చు అంబేద్కర్ కాలి కోటికి ఎడమ కాలి కోటికి పనికి రాని దమ్మలు అరే ఈ రోజు కేంద్ర అమిత్ షా కేంద్ర మంత్రి ఏమంటున్నారు ఫ్యాషన్ గా మారిపోయింది అంటున్నారు అరే మీరు పార్లమెంటు మోడీ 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 అని చెప్పేసి బల్లాలు చచ్చిల్లి కదా మోడీ ఎవరు నీ మోడీ అంబేద్కర్ పుట్టిన గడ్డ మధ్యప్రదేశ్ రాష్ట్రం మౌ పట్టణానికి వెళ్లి అంబేద్కర్ మట్టిని ముద్దాడి ఏం చెప్పాడు నీ మోడీ ఓ అంబేద్కర్ దేవుడు నువ్వు లేకపోతే అక్కడ కూడా దేవుణ్ణి చేసింది అంబేద్కర్ ని అంబేద్కర్ మనిషిని చేస్తే అంబేద్కర్ ని వీరుని చేస్తే అంబేద్కర్ ని రోల్ మోడల్ చేస్తే ఆయన లాగా ఆచరించాల్సి వస్తుందని చెప్పి అంబేద్కర్ ని దేవుణ్ణి చేసిండి ఎవరున్నాడు ఓ అంబేద్కర్ దేవుడు నువ్వు లేకపోతే నా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేవాడిని కాదు ఆర్ఎస్ఎస్ ఆఫీసులో చిప్పలు అని చెప్పి చెప్పిండు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పనికి ఇలా అంబేద్కర్ దండేయడానికి వస్తున్నారు కబడ్దార్ అంబేద్కర్ ఆశయాన్ని తొక్కి అంబేద్కర్ విగ్రహాలకు మొక్కే వాళ్లకు హెచ్చరిస్తా ఉన్నాను అంబేద్కర్ ఆశయ వారసులు మాత్రమే అంబేద్కర్ దగ్గరికి రావాలి అంబేద్కర్ ఆశయాల్ని రాజ్యాంగాన్ని రిజర్వేషన్ అంబేద్కర్ యొక్క ఆశయాలకి విరోధి అది ఎట్టి పరిస్థితులలో అంబేద్కర్ తాకడానికి వీల్లేదు ఎక్కడో గుడిని ముట్టుకుంటే అపవిత్రమవుతుంది అంటున్నారే నీ గుడుల కంటే నీ మసీదుల కంటే నీ చర్చిల కంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వెయ్యి రేట్లు కోట్ల రేట్లు అంబేద్కర్ యొక్క ఔన్నత్యాన్ని దశ దిశలో చాటాలి ఈరోజు మా ఎంఎన్ఎస్ సభ్యులు చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం ఉదయం ఆరు గంటలకే ఇక్కడికి వచ్చి అత్యంత క్రమశిక్షణ ప్రదర్శించి అంబేద్కర్ పట్ల ఈరోజు అంబేద్కర్ ఆశయం పట్ల ఆశయ వారసులుగున్న మీరందరూ కూడా కుంఠిత దీక్షతోటి ఈరోజు ఇక్కడికి వచ్చారు మీ అందరికీ మరొక్కసారి అంబేద్కర్ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడం అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అంబేద్కర్ ఆశయాన్ని ముందుకు తీసుకోవటం అంటే మనువాదుల కబంధ హస్తాల్లో నలిగిపోతున్నటువంటి దేశాన్ని విముక్తి చేయటం అంతేకాదు రిజర్వేషన్లు కాపాడటం అంతేకాదు సామాజిక న్యాయాన్ని మనం ముందుకు తీసుకెళ్లటం ఈ దేశంలో అసమానతలు లేని సమాజాన్ని నిర్మించటం ఈ దేశంలో కులం లేని మతం లేని దేవుడు లేని సమాజాన్ని నిర్మించడం రూపంలో ముందుకు సాగేటువంటి ఎమ్మెల్యే సభ్యులకు మరొకసారి జై భీమ్ జై ఇన్సాన్ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నారు